Welcome back to Barabar Muchatlu. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఉన్నంత వరకు అయితే మిషన్ హైడ్రాను ఆపేటోళ్ళే లేరుల్లా. ఇక జనాలు ఎంత గింజుకున్నా లాభం అయితే లేదు. మరి మొత్తానికి రాష్ట్రం మొత్తం కూలగట్టేటట్టున్నారు కదా. ఇక నిన్న ఓల్డ్ సిటీలో జనాలు ఆ పనికే చూసిర్రు, కానీ రవ్వంతా కూడా లాభం లేకుండా పోయింది. గాళ్ళు చూడుర్రి ఆర్తనాదాలు ఎట్లా చేస్తారో.
ఆ ఇక మళ్ళా షురు అయిపోయింది పోరి లొల్లి. ఏందిగా లొల్లి అంటారా? గదేనుల్లా హైడ్రా హైడ్రా కూల్చివేతలు. కాంగ్రెస్ సర్కారు వచ్చినప్పటి నుంచి చెరువులు, కాల్వలు, ప్రభుత్వ జాగాలను కబ్జా చేసి కట్టుకున్న కట్టడాలను మొత్తం నేలమట్టం చేస్తుంది గీ హైడ్రా. అయితే జనాలు ఎన్నో ఏండ్ల నుంచి గా జాగాలలో ఉంటుర్రు. ఇప్పుడు సడన్ గా వచ్చి పొమ్మంటే కూలగొడతా అంటే ఈ కర్పూర ఆరతిస్తారా ఎట్లా? ఇయ్యరు కదా. గందుకే గిట్లా ధర్నా చేస్తుర్రు. Revanth Reddy down down, Revanth Reddy down down అనబట్టే. అగో చూడుర్రి ఎట్లా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తుర్రో. జేసీబీలు కూడా వచ్చినాయి కదా కూలగొట్టడానికి రెడీగా. మొత్తం కదలకుండా అనగబట్టిర్రు జేసీబీని. డ్రైవర్ అన్న బండిగిన స్టార్ట్ చేసావు, మళ్ళా పుసుకుని పోయి అటు కాలువల పడతారు. ఇక హైడ్రా అధికారులు పోలీసులు చూసుకుంటూ ఊకుంటారా? గుంజి అవతల పడేసిర్రు. వాయబ్బా పోలీసులకు వార్నింగ్లు వేస్తున్నారుగా గీళ్ళైతే. ఇక ఎట్లయినా ఇల్లు ఊలగొడతారు వాళ్ళు. అయితే గిది ఏడ జరిగిందంటారా? హైదరాబాద్ పాత బస్తీలో జరిగింది. చంద్రాయన్ గుట్ట నియోజకవర్గం బండ్లగూడ మండలం అక్బర్ నగర్ గీడ జరిగింది ఇది. అయితే గీడ సర్వే నెంబర్ మూడు వందల మూడు నుండి మూడు వందల ఆరు వరకు ఉన్న రెండు వేల గజాల ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేసి బిల్డింగులు కడుతుంటే హైడ్రా వచ్చి మొత్తం గులగొట్టింది. ఇక రేవంత్ సర్కార్ కు రంగనాథ్ సార్ అయితే డౌన్ డౌన్ అని చెప్పేసి గట్టిగానే అరుచుకున్నారు. లొల్లి చేసిన వాళ్ళని పోలీసులు అరెస్టు చేసి వ్యాన్ల కూడా ఎక్కించిర్రు. ఇక జేసీబీ అన్నోళ్ళకు మాత్రం పని గట్టిగానే దొరుకుతుంది హైడ్రా పుణ్యమా అని. అగో ఏడి కాడికి మొత్తం ఎట్లా ఊలగొడుతున్నాడు చూడుర్రి. ఇక గీ రేవంత్ సర్కార్ వచ్చినప్పటి నుంచి ఇదంతా కామన్ అయిపోయింది. చూసి చూసి మాట్లాడి మాట్లాడి అలసిపోయినాం. ఇక ఆయన సీఎం కాబట్టి ఏం చెప్పినా నడుస్తుంది. ఇక ఆయనకు నచ్చినట్టే చేసుకొని వచ్చే ఎలక్షన్లల్లా మేమేందో చూపిస్తాం అనబట్టే ఇంకా ఆడున్న జనమంతా.
वाला कमिश्नर है रंगानाथ, हम उससे वाकिफ है और इस मामले में गरीबों के साथ जो जो खिलवाड़ हुआ और कोर्ट के आर्डर को नजरअंदाज करके ट्वेंटी सेकंड को कोर्ट का आर्डर का भी डेट है, वो डेट को रखते हुए हैदरा कमिश्नर अपने जो सीएम और तेलंगाना गवर्नमेंट जो पावर्स उनको डेलीकेट करी उसका मिसयूज करके पुलिस की छावनी बनाकर सुबह के अव्वलीन सात के अंदर गरीबों के मकानात को बाबा नगर, हाफिज बाबा नगर के अंदर मुनहदिम करी। और बड़ी जो है इनकी फिरका परस्ती का यह सबूत है कि आज से सोलह साल पहले यहाँ के ये गरीब मकानात आज जिसके तोड़े, इनके ये मालिकीन पांच लाख से ज्यादा का अमाउंट गवर्नमेंट को पे करी हुई है। आज तक सोलह साल से फाइव लाख एंड अबाउट का अमाउंट गवर्नमेंट के पास है। हाई कोर्ट उसको जो है ये बोला, हाइड्रा हाई कोर्ट में जब अप्रोच हुआ रेवेन्यू डिपार्टमेंट, ये जमीन को हम जो है हम अभी रेगुलराइज नहीं करेंगे, हम इनका रेगुलराइज का जो है।
అసలు మన దేశ సరిహద్దులలో జరుగుతున్న పరిస్థితులు మామూలుగా లేవుల్లో. గదాని మీదనే జనాలు ఏమనుకుంటున్నారో మీరు కూడా ఇనుర్రి.
ఓకే, ఇప్పుడైతే ఆపరేషన్ సింధూర్ అనేది ఏదైతే జరుగుతుందో సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆపరేషన్ సింధు అనేది ఇది ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి అఘాయిత్యాలకు సరి అయిన టైటిల్ తోటి ఆ, మన ప్రధానమంత్రి గారు కార్యక్రమాన్ని చేపట్టారు. ఎందుకంటే స్త్రీకి ఆ, భర్తే కదమ్మా అన్నింటికి, కాబట్టి భర్త ఉన్నాడు అని తెలియడానికి కారణం ఏంటంటే సింధు బొట్టు ఉంటుంది, అది హైందవ భారతీయ సంప్రదాయం. కాబట్టి ఆ బొట్టు ఉంది అంటే భర్త ఉన్నాడు అని అర్థం స్త్రీకి, అది ఐశ్వర్యంతో సమానము. కాబట్టి అదే టైటిల్తో ఆ, యుద్ధాన్ని ఆ ఆ టైటిల్తో చేపట్టడం వల్ల ఆ, వాళ్ళకి తగిన గుణపాఠంగా జరుగుతుంది. స్త్రీ యొక్క, భారతీయ స్త్రీ యొక్క ఆ, విలువ ఏంది, వారిలో ఉన్న శక్తి ఏంది అనేది వాళ్ళకి తెలిసి వస్తుంది ఆ ముష్కరులకు.
Correct step they are taking after many many decades.
ఎందుకంటే ఇది చాలా రా రాక్షస చర్యకి వాళ్ళు ఒడిగట్టారు. అండ్ వాళ్ళని పాకిస్తాన్ ప్రభుత్వం ప్రోత్సహించింది. It is very clear. దీనికి ఇప్పుడు మొన్న మన ప్రభుత్వము సరైన మందు, సరైన స్టెప్స్ తీసుకుంటోంది.
ఓకే, అలాగే సార్, పాకిస్తాన్ తిరిగి మన భారతదేశం మీద ఏమైనా దాడులు చేసే అవకాశం ఉందంటారా?
చేయదండి. మనమందరం నూట నలభై కోట్ల భారతీయులం కలిసి ఉన్నామంటే వాళ్ళు మనము మనం ఉమ్మితే వాళ్ళు కొట్టుకుపోతారు. నూట నలభై కోట్ల మంది భారతీయులు మాత్రం కలిసి ఉండాలి. అది మాత్రం చాలా అవసరము. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందుతోంది. అది అది కిట్టక వాళ్ళు చేసిన పని, అది పిరికి పంద చర్య. దానికి మన ప్రభుత్వము, భారత ప్రభుత్వము సరైన మందుని ఇచ్చింది. అందరం కూడా అలర్ట్గా ఉంటూ మనల్ని మనం కాపాడుకుంటూ, మన దేశాన్ని కాపాడుకుంటూ, మన దేశం ఇంకా ముందుకెళ్ళేటట్టు ప్రయత్నం చేయాలి.
అలాగే పాక్ ఏదైతే మనం మనం పాక్ మీద చాలా క్షేణులు ఉపయోగించి యుద్ధం అయితే చేశాము. సో వాళ్ళు కొంతమంది ఉగ్రవాదులు అయితే చనిపోయారు. ఆ కోపం వాళ్ళు ఉంచుకుని తిరిగి భారత్ మీద ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు, తప్పకుండా ఉంటుంది. ఒకసారి యాక్షన్ అనేది రియాక్షన్ అనేది తప్పకుండా ఉంటుంది. దానికి మనం తప్పదు, మనం కొంత నష్టపోయినా తప్పదు, చేయ చేయాలి. వాళ్ళని మనకి మా గుణపాఠం చెప్పవలసిందే.
ఇంకా ప్రభుత్వం ఇంకేమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారా? అంటే ఇప్పుడు మాక్ డ్రైల్స్ కానీ ఇలాంటివి సెల్ఫ్గా మనల్ని మనం కాపాడుకోవడానికి ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారా కామన్ పీపుల్ దగ్గరికి?
తప్పకుండా మనం పిఓకేని మన పిఓకేని మనం ఆక్యుపై చేసుకుని మన ఆటోమేటిక్గా మనకి కంచె వేయవలసిన బాధ్యత మనకు ఉంది. వాళ్ళదేం కాదు, ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేది మనది, వాళ్ళకి కాదు. కాబట్టి మన కాశ్మీర్ మనం చేసుకుందాం, అది బెస్ట్. వాళ్ళు వేరే వేరే ఇంకా ఈ టెర్రరిస్ట్ క్యాంపులు ఇటువంటివి రావు,
అలాగే ఈ యుద్ధం ఇంతటితో ఆగిపోతుందంటారా, లేదా ఇంకా ఎక్కువ కొనసాగే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
తప్పకుండా ఆగిపోతుంది. వాళ్ళు భయపడతారు. మోదీ గారు తప్పకుండా దాన్ని సక్సెస్ చేస్తారు.
ఇప్పుడు పాకిస్తాన్కు అంత గొప్పగా సైనిక నైపుణ్యం కానీ లేదు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ అనేది ఇండియాకు పోటీ అనేది కానే కాదు. కానీ వాళ్ళు ఒక వితండవాదంతో, ఒక అత్యాశతోని భారతదేశం పైన పైచేయి సాధించాలని చెప్పి ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారు. అది మాత్రం ఎన్నటికీ కూడా సాధ్యం కాదు. భారతదేశం ఒక సిన్సియర్గా ఒక మన దేశ ప్రజల కోసం, దేశ రక్షణ కోసం చేపడుతున్న భారత ప్రభుత్వం యొక్క చర్య చర్యలు ఎప్పటికి కూడా మనము ఆహ్వానించదగినవే. ప్రజలు కూడా దాన్ని స్వాగతిస్తున్నారు. ప్రజల యొక్క మద్దతు కూడా ఉంది.
ఇప్పుడు నేను అనుకుంటున్నది ఏంటంటే భా మొత్తం భారతదేశ ప్రజలు అనుకుంటున్నది ఏంటంటే ఆల్రెడీ పాకిస్తాన్ యొక్క కవ్వింపు చర్యలు చూస్తున్నట్టయితే యుద్ధం ఆల్రెడీ మొదలైంది. భారతదేశ సైనికులు మరియు ప్రభుత్వము అదేవిధంగా ప్రజలందరూ కూడా యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు. దాదాపు యుద్ధంలో పాల్గొన్నట్టే భారతీయ సాధారణ భారత పౌరులందరూ కూడా ఫీల్ అవుతున్నారు. కాబట్టి భారతదేశం ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం విషయంలో వెనకాడదని చెప్పి ఒక ఆత్మస్థైర్యంతో ఉన్నారు.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళీ రేపొత్తా.